J news కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో ఛలో డిల్లీ!సామాజిక చైతన్య దీక్షలు కరపత్ర ఆవిష్కరణ. సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్, అక్కన్నపేట మండలాల అధ్యక్షులు ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి ఆవరణంలో ఆవిష్కరణ చేసి మీడియా సమావేశంలో హుస్నాబాద్, అక్కన్నపేట మండలాల అధ్యక్షులు బూరుగు కృష్ణస్వామి, యాస శ్రీనివాస్ గారు మాట్లాడుతూ జాతీయ మాల మహానాడు ఆగస్టు 7, 8, 9 తేదీల్లో జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పలు సామాజిక సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ పార్లమెంటు స్ట్రీట్లో సామాజిక చైతన్య దీక్షలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ దీక్షలకి జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారితో పాటు జాతీయ సామాజిక ఉద్యమ నేతలు హాజరు కానున్నట్లు తెలిపారు. కావున ఈ దీక్షలో పాల్గొనేందుకు సిద్దిపేట జిల్లా నుండి మాలలు, దళిత, గిరిజన, బహుజన సంఘాలు, మేధావులు భారీ సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో హుస్నాబాద్ మండల ప్రధాన కార్యదర్శి బందేల హరిబాబు, బందేల హరీష్ బాబు, నోముల బాలయ్య, జల్లా రమేష్, బోజు రమేష్, జాల శ్రీనివాస్, సంపత్, గడిపే బాలు, లావుడ్య బీఖ్య నాయక్, వేణు, సారయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై జై మాలా, జై మాలా, జై మాలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
జై మాల, జై మాల, జై మాల. అద్దంకి దయాకరణ నాయకత్వం, అద్దంకి దయాకరణ నాయకత్వం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ధర్నాల కొరకు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారు, అలాగే అద్దకేది దయాకర్ గారు పిలుపు మేరకు ఈ యొక్క దీక్షలు చేపట్టడం జరుగుతుంది. కావున మన ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ దీక్షలలో పాల్గొని ఇటు దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి చలో ఢిల్లీ 7 తారీఖు నాడు ఉదయం అధిక సంఖ్యలో పాల్గొని సామాజిక చైతన్య దీక్షలు విజయవంతం చేయాలని చెప్పేసి హుస్నాబాద్ తెలంగాణ మాల మహానాడు మండల అధ్యక్షుడు పిలుపు మేరకు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్, జై భీమ్.
జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ అన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు చలో ఢిల్లీ 7, 8, 9 తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకరన్న పిలుపు మేరకు ఇలా హుస్నాబాద్, అక్కన్నపేట మండలాలు రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీనికి మేము అందరం ఢిల్లీకి వెళ్ళి దీక్షలో పాల్గొంటామని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్.